Mega prince Varun Tej big decision తీసుకున్నారు. వరుస ఫెయిల్యూర్స్తో కెరీర్ ఇబ్బందుల్లో పడ్డంతో సినిమాలకి బ్రేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. భారీ ఆశలు పెట్టుకున్న పాన్ ఇండియా మూవీ మట్కా కూడా డిజాస్టర్ అయిపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు వరుణ్ తేజ్.
మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కు టైం అస్సలు కలిసి రావటం లేదు. దాదాపు ఐదేళ్లుగా హిట్ కోసం ఎదురుచూస్తున్నారు ఈ యంగ్ హీరో. రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన గద్దలకొండ గణేష్ వరుణ్ లాస్ట్ హిట్. ఆ తర్వాత రకరకాల ప్రయోగాలు చేస్తున్నా ఏ ఫార్ములా కూడా వరుణ్ ను సక్సెస్ ట్రాక్ లోకి తీసుకురాలేకపోయింది. గద్దలకొండ గణేష్ తరువాత ఐదు సినిమాలు చేశారు Varun. Comedy, sports drama, spy action, aerial action, periodic ఇలా డిఫరెంట్ జానర్స్ ట్రై చేశారు. కానీ ఏ జానర్లోనూ హిట్ రాలేదు. వరుస ఫెయిల్యూర్స్తో కెరియర్ మరింత కష్టాల్లో పడింది. బ్యాడ్ టైం వరుణ్ కి అలాగే కంటిన్యూ అవుతోంది. హిట్ ఫార్ములాతో వచ్చిన ఎఫ్ త్రీ కూడా నిరాశపరిచింది. స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్స్ గా తెరకెక్కిన గాంధీవదారి అర్జున, ఆపరేషన్ వాలంటైన్ సినిమాలు మినిమం బజ్ క్రియేట్ చేయలేకపోయాయి. రీసెంట్ గా మట్కా సినిమాతో మరోసారి ఆడియన్స్ ముందుకొచ్చారు వరుణ్. పీరియాడిక్ మాస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా మినిమం వసూళ్లు కూడా సాధించలేకపోయింది. దీంతో కొద్ది రోజులు బ్రేక్ తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈసారి ఆడియన్స్ ను మెప్పించే కథతోనే థియేటర్స్ లోకి రావాలని గట్టిగా ఫిక్స్ అయ్యారు వరుణ్.